తదుపరి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదములు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదములు. ఆదాయం ఎనిమిది, వ్యయము పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. ఈ రాశి ఈ కుంభ రాశి స్త్రీ పురుషాదులకు ఏలినాటి శని ప్రభావం కొంచెం అధికంగా ఉంది. శని యొక్క రాశి అయినటువంటి కారణము చేత ధర్మకార్యములు చేయడం, పుణ్యక్షేత్ర సందర్శనం చేయడం, వ్యాపారాదులలో ప్రాముఖ్యతను పొందడం, రావాల్సినటువంటి బాకీలు వసూలవ్వడం, అలాగే అప్రయత్నమైనటువంటి ధనలాభములు ఉండడం, ఆటపాటల పోటీలలో విజయం కలగడం, గురుబలం వలన సంఘంలో పలుకుబడి పెరగడం, ఇటువంటి మంచి జరిగేటటువంటి అవకాశములు సంప్రాప్తిస్తున్నాయి. వెండి, బంగారము మొదలైనటువంటి విలువైనటువంటి వస్తువులు సంప్రాప్తించబడుతాయి. భూ సంబంధమైన, గృహ సంబంధమైనటువంటి స్థిరాస్తులను సంపాదించుకోగలుగుతారు. నూతన కాంట్రాక్టులతో లాభాలు, కుటుంబ భారం హెచ్చుగా ఉంటుంది. మానసిక వేదన కలిగి ఉంటారు. నరముల బలహీనత ఏర్పడుతుంది. ఔషధ సేవ చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. రావాల్సినటువంటి సొమ్ముకు ఆటంకములు కలిగినప్పటికీ కూడా చివరకు రావాల్సినటువంటి ధన ఆదాయము కావచ్చు, ఇటువంటివి సంక్రమించేదానికి అవకాశం ఉన్నది. రాహుకేతువుల యొక్క ప్రభావం వలన శారీరక బాధలు, నూతనమైనటువంటి కృషి ప్రయత్న లాభము, చేతి వృత్తులు చేసేటటువంటి వారికి ఎందులోనూ రష్ నష్టము రాదు అని చెప్పాలి. కొన్ని కొన్ని సమయాల్లో మీ అహంభావము, ఒకరికన్నా ఎక్కువ అనబడేటటువంటి మీ గర్వమే మీ యొక్క పతనానికి దారి తీస్తుంది. కాబట్టి ఎవరినీ కూడా అనవసరంగా నిందించరాదు. విద్యాధిక్యత, సూక్ష్మగ్రాహితనము, సున్నితమైనటువంటి మనస్సు అగుట చేత లోలోపల బాధపడేటటువంటి తత్వము ఉంటుంది. కుంభరాశి ఉద్యోగస్తులకు స్వయం కృషి వలన పైకి వస్తారు. తెలివితేటలకు సరి అయినటువంటి గుర్తింపు ఉంటుంది. శ్రమకు తగినటువంటి ఫలితం ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్నటువంటి వారికి ప్రమోషన్తో కూడినటువంటి బదిలీలు ఉంటాయి. అధికారుల యొక్క మన్ననలను పొందగలుగుతారు.
గృహములు, ఇండ్లు కొనుక్కునుట, స్థిరాస్తి వృద్ధి చెందబడుట, సంతాన లాభములు, సంఘంలో గౌరవ మర్యాదలు పొందగలుగుతారు. ప్రైవేటు సంస్థల యందు పనిచేయు వారికి యాజమాన్యం యొక్క గుర్తింపు లభిస్తుంది. నిరుద్యోగులకు ఈ సంవత్సరం ఉద్యోగం వచ్చేటటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి గురుబలం వలన రాణింపు ఉంటుంది. ప్రజలలో మంచి పేరును సంపాదిస్తారు. సత్సంబంధాలు కలిగి ఉంటారు. అధిష్టాన వర్గం వారి యొక్క గుర్తింపు పొందుతారు. ఏదో ఒక నామినేటెడ్ పోస్టులు తప్పకుండా సంప్రాప్తించబడేటటువంటి అవకాశం కనిపిస్తుంది. కళాకారులకు అనుకూలమైనటువంటి సమయము. టీవీ, సినిమా రంగములలో ఉండేటటువంటి వారికి, గాయని గాయకులకు, రచయితలకు, డైరెక్టులకు మంచి అవకాశాలు సంప్రాప్తించబడుతాయి. వ్యాపారస్తులకు, అన్ని రంగాలలో ఉన్నటువంటి వారికి మంచి లాభములు పొందగలుగుతారు. షేర్ మార్కెట్లు కూడా యోగదాయకంగా ఉన్నాయి. విద్యార్థులకు గురుబల గురుబలం వలన మహోన్నతంగా ఉంటుంది. మంచి జ్ఞాపక శక్తి వలన మంచి మార్కులు, మంచి పేరు పొందుతారు. అందరికంటే మిన్నగా ఉంటారు. విదేశీ చదువులు రాణిస్తాయి. చదువుపై శ్రద్ధ ఉంచి బాగా కష్టపడేటటువంటి అవకాశములు కనిపిస్తూ ఉన్నాయి. వ్యా వ్యవసాయం చేసేటటువంటి వారికి అనుకూలమైనటువంటి సమయం కనిపిస్తోంది. గతంలో చేసినటువంటి అప్పులు బాధలన్నీ కూడా తొలగిపోతాయి. కుంభరాశిలో జన్మించినటువంటి స్త్రీలకు మహోన్నతంగా ఉంటుంది. మిమ్మల్ని చూడగానే ఇతరులకు ప్రత్యేకమైనటువంటి ఆకర్షణ సంప్రాప్తిస్తుంది. కుటుంబంలో అందరూ మిమ్మల్ని గౌరవిస్తారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. విలువైన వస్తువులు సంప్రాప్తించబడతాయి. ఉద్యోగం చేసేటటువంటి స్త్రీలకు మంచి లాభములు కలుగుతాయి. అయితే జన్మములో రాహు వలన గృహములో మార్పులు, స్థానచలనములు, కోర్టు కేసుల యందు ఇరుక్కునుట, లేనిపోని అపవాదులు మనస్థిమితం లేకుండా చేస్తాయి. కాబట్టి మంగళవారం నాడు నాగేంద్ర స్వామికి పాలాభిషేకములు చేయించుకోవడం, శనివారం నాడు శనేశ్వరుడికి తైలాభిషేకం చేసుకోవడం ద్వారా మంచి జరిగేటటువంటి అవకాశములు కనిపిస్తూ ఉన్నాయి.